తనలో ఉన్న ఒకప్పుడు ఏం చెప్పేవాళ్ళంటే అంటే భారతదేశం అమెరికన్స్ బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలించేటప్పుడు వాళ్ళు ఏమనుకునే వాళ్ళంట అంటే భారతదేశం చాలా నాగరికత తెలియని దేశం, ఇక్కడే ఉండి ఆడవాళ్ళు ఒంటింటి కుందేళ్ళుగా బతుకుతారు, ఇక్కడ ఆడపిల్లలు పుడితే మొసళ్ళకేస్తారని అక్కడ చెప్పేవాళ్ళంట, అబద్ధపు ప్రచారం. కానీ మన సనాతన ధర్మంలో, మన సంస్కృతి సాంప్రదాయాల్లో స్త్రీకి ఇచ్చిన విలువ ఎవ్వరికీ ఇవ్వలేదు. ఒకసారి ఆలోచించండి. మోస్ట్ ఇంపార్టెంట్ అంటే చాలా ముఖ్యమైన విలువైన పనులని ఆడవాళ్ళు చాలా చాకచక్యంగా ఓర్పుతో నేర్పుతో చేయగలరన్న విషయాన్ని గ్రహించి గమనించి ముఖ్యమైన బాధ్యతలను స్త్రీలకు అప్పగించారు మన సనాతన ధర్మంలో. ఏంటది అంటే వంట చేయడం, ఈ వంట చేసి వడ్డించడం, ఇల్లు. ఇంట్లో మనం ఇంట్లో ఎవరైనా ఏం చెప్తారు, ఇంట్లో ఇంట్లో గెలిచి బయట గెలవండి అని చెప్తారా? అవునా? ఇంట్లో గెలిచి బయట గెలవండి అంటారు. అంటే ఇంట్లో కానీ ఒక మంచి వాతావరణం ఉంటే, what are వి, చాలా మంది సెలబ్రిటీస్ చెప్తుంటారు, what we eat that we are. అంటే మనం ఏదైతే ఆహారం తీసుకుంటామో మన మనస్తత్వం కానీ.